Hi guys, welcome back to NikSaru's creation. ఇవాళ నేను నాటుకోడి చిట్టి ముత్యాలతో పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అనమాట. కుక్కర్లో అనమాట, చాలా తొందరగా అయిపోతుంది. నేను హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం మసాలా, ఉప్పు వేసి పెట్టాను అనమాట. ఇప్పుడు మనం కుక్కర్ని పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించేసుకుందాం. వెలిగించుకుని బిర్యానీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. నేను five to six spoons oil అయితే వేసాను. కావాలంటే మనం హాఫ్ ఆయిల్ను హాఫ్ నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో ఒక ఆరు లవంగాయలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, మరాఠీ మొక్కలు నాలుగు, ఒక రెండు అనాస పూలు, ఒక రెండు బిర్యానీ ఆకులు ఈ విధంగా కట్ చేసుకొని అవి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు, ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కడిగిన పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని అన్నిటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ తొందరగా మగ్గాలి అంటే కనుక అందులో కొంచెం మనం సాల్ట్ వేసేసుకుంటే మగ్గిపోతుంది. నేను బిర్యానీయే కదా అని చెప్పి గళ్ళుప్పు యూస్ చేస్తున్నాను. ఒక స్పూన్నర అయితే వేసాను. ఇది కూడా మంచిది హెల్త్కి. గళ్ళుప్పు కూడా వాడాలి అప్పుడప్పుడు. సాంబార్లో, ఇలా బిర్యానీలో, వాటర్లో డైల్యూట్ అయ్యే ఐటమ్స్లో వేసుకోవచ్చు అనమాట. తర్వాత టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుందాం. ఆల్రెడీ చికెన్లో వేసాను Masala paste, అయినా కూడా ఇందులో ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోవాలి కాబట్టి ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. మనం ఈలోపు రైస్ కూడా కడిగి పెట్టేసుకుందాం. చిట్టి ముత్యాలు అనమాట, మనకు విజేతలో దొరుకుతాయని లాస్ట్ టైం చెప్పాను కదా. నేను హాఫ్ కిలో చికెన్కిను హాఫ్ కిలో రైస్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా కడిగేసి నానపెట్టుకుందాము. అప్పుడు ఏంటంటే పొడి పొడిలాడితే బాగుంటుంది అనమాట పులావ్ అన్నది. ఆనియన్ చూసుకుందాం. ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది, కలుపుకుందాం. ఇందులో హాఫ్ కిలో చికెన్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాం. నాటుకోడి లేతకోడి అనమాట. ఒకవేళ ముదురు కోడి అయితే కొంచెం ఉడకబెట్టి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లేతదే కాబట్టి నేను డైరెక్ట్ కుక్కర్కి వేసేస్తున్నాను. చికెన్ వేసాం కదా, కొంచెం మగ్గనిద్దాము ఆయిల్లో.
చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఈ ఈ లోటాతో లోటా తీసుకున్నాను, హాఫ్ కిలో తీసుకున్నాను కదా. చిట్టి ముత్యాలు అయితే ఒకటిన్నర వాటర్ పోయొచ్చు. సో నేను కొంచెం చికెన్ కూడా నాటుకోడి కాబట్టి ఒక టూ అయితే పోస్తున్నాను అనమాట. రెండు లోటాలు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనం సాల్ట్ చూసుకొని ఏమన్నా పడితే కనుక ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్ మూత పెట్టాక అవ్వదు కాబట్టి ఇప్పుడే ఒకసారి నీట్గా కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకుందాం. కొంచెం పడుతుంది సాల్ట్ వేస్తాను నేను. ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసాను అనమాట, సరిపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ అన్నది కొంచెం మరిగితే అప్పుడు మనం రైస్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదా, అలా వస్తే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఇందులో వాటర్లోనే ఒక కొత్తిమీర కట్ట నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని, ఏంటంటే ఇప్పుడు వేయాల్సిన అన్నీ కూడా మనం ఇప్పుడే వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేస్తే చక్కగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక కడిగి పక్కన పెట్టుకున్నాం కదా రైస్, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాం. చూడండి రైస్ వేసాను, మరుగుతుంది కదా, అందుకనే తొందరగానే ఇది అయిపోతుంది. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వస్తే కనుక సరిపోతుంది. ఎసరు కూడా మరిగిన తర్వాత వేసాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. నేనైతే కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. త్రీ విజిల్స్ అయితే వచ్చేసినాయి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. విజిల్ కూడా దిగిపోయింది, చూసుకుందాం. చూడండి బాగా అయింది. నేను ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపిస్తాను. నేను ఆనియన్ అండ్ రైతాతో సర్వ్ చేస్తున్నాను అనమాట. సో ఎమ్మీ ఎమ్మీ నాటుకోడి చిట్టి ముత్యాల పలావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you guys.